Om Asato ma sadgamaya tamaso ma jyotirgamaya mrityurma amritam gamaya. Om Shanti Shanti Shanti.
Ashtavakra గీతలోని కొన్ని శ్లోకాలు ఇంకా వాటి అర్థం నేను మొదటిసారి స్వామి సర్వప్రియానంద గారి మాటల్లో విన్నాను. అది విన్న తర్వాత కొన్ని నిమిషాల పాటు నేనొక నిశ్శబ్ద స్థితిలో ఉండిపోయాను. నా చుట్టూ మాటల్లో చెప్పలేని ఓ నిశ్చలత. కేవలం ఉండడం అంటే ఏంటో నాకప్పుడే తెలిసింది. ఒక్కసారి అది స్పష్టమయ్యాక ఎక్కడున్నా ఏం చేస్తున్నా నేనా నిశ్చలత్వంలోకి తేలిగ్గా వెళ్ళగలిగాను. ఆ అనుభూతి అందరికీ కలగాలి. అందుకే నా అనుభవానికి దగ్గరగా ఉన్న ఈ అధ్యాయాన్ని అనువదించే ప్రయత్నం చేస్తున్నాను. కొన్ని ఆధ్యాత్మిక బోధలు మనసుతో మాట్లాడతాయి, కొన్ని బుద్ధిని కదిలిస్తాయి, కొన్ని బోధలు సూటిగా మనలోని దైవంతో మాట్లాడతాయి. Astavakra Samhita అలాంటి ఒక బోధ. ఈ పుస్తకం మొదటి నుండి తత్వమసి అని చెబుతూ వస్తుంది. తత్వమసి అంటే అది నువ్వే అని. ఇది మనలోని దైవానికి పిలుపు. ఈ పుస్తకంలో వాదనలు లేవు, బుద్ధిని సంతృప్తిపరిచే గొప్ప తర్కాలు లేవు. కానీ ఇక్కడిది వాటన్నిటికీ అతీతంగా వెళ్తుంది. ఇది సూటిగా సత్యం వద్దకు వెళ్తుంది. అది నీకు నువ్వు స్వయంగా పరమాత్మవే గాని మరొకటి కాదు అన్న కేంద్రీకృత సత్యాన్ని చెప్తుంది. తత్వమసి మళ్ళీ మళ్ళీ అదొక్కటే చెప్తుంది. ఈ పుస్తకాన్ని వింటున్నంతసేపు ధ్యానం చేస్తున్నట్టుంటుంది. ఇది చాలా కష్టమైంది, ఎందుకంటే ఎంతో లోతైన విషయం మాటల్లోకి తీసుకురాబడింది. ఇది ఎలా ఉంటుందంటే సూటిగా సూర్యుణ్ణి చూసినట్టుంటుంది. కొంచెం అసౌకర్యం కలగచ్చు. అద్దంలో చూస్తే మీ ముఖం మీకు కనిపిస్తుంది. అష్టావక్ర గీత అనే అద్దంలో చూస్తే మీకు మీలోని పరమాత్మ కనిపిస్తాడు. ఇది వింటున్నప్పుడు మీరు దీన్ని మనసుకిస్తే రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, మనసు నాకిది అర్థమయ్యింది అనొచ్చు, లేదా నాకర్థం కాలేదు అనొచ్చు. ఆ రెండూ మీకు ఉపయోగం ఉండవు. ఈ పుస్తకం ఉన్నది మనసును సంతృప్తిపరచడం కోసం కాదు. ఇది మనసుకు అతీతంగా ఉన్నదానికోసం ఉంది. అది మనసును గమనించేది, శాశ్వతమైనది. దానిలో మనసు వచ్చిపోతుంటుంది. ఈ పుస్తకం ఒకరిని అంతర్ముఖం చేస్తుంది. ఇక ఆలస్యం లేకుండా మొదలుపెట్టేద్దాం.
ఇది అష్టావక్ర ఇంకా జనక మహారాజుల మధ్య సంభాషణ. ఇద్దరూ జ్ఞానోదయం పొందిన మహాత్ములు. Astavakra Samhita నుంచి ఐదవ అధ్యాయంలో నాలుగు శ్లోకాలు తీసుకోబడ్డాయి. ఈ అధ్యాయం పేరు విలీనం అవ్వడానికి నాలుగు మార్గాలు. ఇక్కడ విలీనం అవ్వడం అంటే సత్యాన్ని గ్రహించడం.
न ते सङ्गोऽस्ति केनापि किं शुद्धस्त्यक्तुमिच्छसि। सङ्घातविलयं कुर्वन् एवम् एव लयं व्रज।
ఈ శ్లోకం యొక్క అర్థం, ఓ శుద్ధాత్మ, నువ్వు జీవితంలో దేనితోనూ ముడిపడిలేవు. మరి దేన్ని వదలడానికి ప్రయత్నిస్తున్నావు? శరీర మనసుల సముదాయాన్ని ఈ విధంగా విలీనం చేస్తూ అనంతంలో కలిసిపో. దీన్ని విశదీకరిద్దాం. ఇక్కడ నీకసలు దేనితోనూ అటాచ్మెంట్ లేదు అని ఓ గంభీరమైన ప్రకటన చేయబడింది. ఆలోచించి చూడండి, ప్రతీదీ వెళ్ళిపోతుంది. మీరు పెరిగిన ఊరు, చూసిన ప్రదేశాలు, తిరిగిన ఊళ్ళు, తెలిసిన మనుషులు అన్నీ మారుతూ పోయాయి. ఈ జన్మలోనే కాదు, ఎన్నో జన్మల్లోని తల్లిదండ్రులు, తాతముత్తాతలు, భార్యలు, భర్తలు, పిల్లలు, మనవలు, స్నేహితులు, శత్రువులు, జన్మ తర్వాత జన్మ అందరూ పోయారు. ఆస్తులు అత్యంత ప్రియమైనవి, అత్యంత పనికిరానివి అన్నీ పోయాయి. ప్రతీదీ చెప్తోంది అది అశాశ్వతమని. రాజులు చనిపోయారు, నిరుపేదలు చనిపోయారు, చదువుకున్నవారు పోయారు, చదువు లేనివారు పోయారు. అందరూ ఏదో ఒకరోజు చనిపోతారు. ఈ లోకం అశాశ్వతమని ప్రతి ఆధ్యాత్మిక బోధలో ఉంటుంది. కాని అష్టావక్ర చెప్పేది అది కాదు. అన్నీ పోతాయి అంటే ఏదీ ఎప్పుడూ నిన్ను అంటుకుని ఉండదు అని చెప్తున్నాడు. నువ్వు దేనితోనూ ముడిపడి లేవు అంటున్నాడు. వచ్చిపోయే వాటిని నిశ్చలంగా చూసే శాశ్వతుడవు నీవు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప అనుబంధం తల్లి బిడ్డల అనుబంధం, అవునా? అటువంటి తల్లి కూడా తనకు అప్పుడే పుట్టిన బిడ్డ నిద్రపోయినప్పుడు తను ఎంతో హాయిగా నిద్రలోకి జారుకుంటుంది. ఆమె ఆనందంగా, ప్రశాంతంగా, కృతజ్ఞతతో నిద్రలోకి వెళ్తుంది. ప్రపంచాన్ని, తన విలువైన బిడ్డను, తన శరీరాన్ని అన్నీ మర్చిపోతుంది. ఆమె ఏ సంకోచం లేకుండా ఆ స్థితిలోకి వెళ్తుంది. మీకు అటాచ్మెంట్ ఉండకూడదు అనట్లేదు, మీకసలు దేనితోనూ అటాచ్మెంట్ లేదు అంటున్నాడు అష్టావక్ర. మరి ఏది తగులుకుని ఉంది? మనసు. ఇది ఇలాగే ఉండాలి, నాకు ఆ వ్యక్తి కావాలి, ఈ పరిస్థితి ఉంటే బాగుండు, డబ్బు ఉంటే బాగుండు, ఆరోగ్యం ఉంటే బాగుండు అని ఈ ఊరు, ఈ వాతావరణం ఇదంతా ఇలాగే కావాలి అని అనుకునేది మనసు. కానీ మనసుకు అతీతంగా ఉంటూ సాక్షిగా మనసును చూస్తున్న నువ్వు దేనికి తగులుకుని లేవు.
నువ్వు దేన్నైతే పట్టుకుని ఉంటావో అదే నిన్ను బంధిస్తుంది. నువ్వు పట్టుకున్నది వెళ్ళిపోయేటప్పుడు అది నిన్ను కూడా లాగేస్తుంది. దాన్ని వదల్లేక, దానితో ఉండలేక దుఃఖిస్తావు. నిన్ను నువ్వు ఈ శరీర మనసులు అనుకుంటున్నావు. ఒకటి నీకంటే వేరైనది అని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? రెండు విభిన్నమైన అస్తిత్వాలు ఉన్నాయా అని తెలుసుకోవడానికి ఒకటి లేకుండా మరోదాన్ని చూడాలి, అంతేనా? ఒక తాత పెట్టుడు పళ్లతో ఉన్నాడనుకోండి, అది చూసినప్పుడు మనకేమనిపిస్తుంది? ఆ పళ్ళు అతడివేనేమో అనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ తాత వాటిని పక్కకు పెట్టి కూర్చుంటాడో అప్పుడవి అతడిలో భాగం కాదని మనకు తెలుస్తుంది. అంటే రెంటినీ వేరువేరుగా చూసినప్పుడు అవి ఒకటి కాదని తెలుస్తుంది. ఇప్పుడు ఈ శరీరం ఇంకా ఈ మనసు నువ్వా? ఇవి నీలో భాగమా? ఎలా తెలుసుకోవడం? ఇది నేనే, దీని బాధలన్నీ నావే అని అంటుంటాం మనం. కానీ మనం నిద్రపోయినప్పుడు, కలగంటున్నప్పుడు మన శరీరాన్ని మర్చిపోతాము. మన మెలకువ ప్రపంచాన్ని మర్చిపోతాము. మన జీవిత కథ మొత్తం మర్చిపోతాము. ఇంకా ఓ కలల ప్రపంచం మన ముందుకొస్తుంది. ఇక్కడ వేదాంతం ఏం చూపిస్తుందో అది చూడండి. కలగనేటప్పుడు మీ అనుభవమేంటి? కలలో మీరున్నారు. కల అబద్ధం కావచ్చు, కానీ దాన్ని మీరు అనుభవిస్తున్నారు. మీ మెలకువ ప్రపంచంలో ఉన్న శరీరంతో ఏమాత్రం సంబంధం లేకుండా మీ ఆత్మానుభవం కొనసాగుతుంది. అంటే భౌతిక శరీరంతో సంబంధం లేకుండా కూడా మీరు ఉన్నారు అన్నది నిరూపించబడింది. మీరు శరీరం కాదు. మీరు శరీరంతో పనిచేస్తున్నా, శరీరాన్ని ఉపయోగిస్తున్నా, శరీరం ఉన్నా మీరు శరీరం కాదు. మీరు దానికి ఏమాత్రం ముడిపడిలేరు. కానీ దానితో మనల్ని మనం పూర్తిగా గుర్తించుకుంటున్నాము. గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు మనసు ఆగిపోతుంది. కలలుండవు. పూర్తి నిశ్శబ్దం. మరి ఎవరు నిద్రిస్తున్నారు? అయినా మీరున్నారని వేదాంతం చెప్తుంది. మనసు లేదు, అనుభవాలు లేవు. అనుభవాలు ఉండాలంటే మనసు శరీరము ఉండాలి. నిద్రిస్తున్నది మీ మనశ్శరీరాలు, మీరు కాదు. అంటే అనుభవాలు లేని ఓ ఎరుక, వస్తువులు లేని ఓ చైతన్యం ఉంది. ఏ అనుభవం లేదని, హాయిగా నిద్రపోయానని మెలకువ వచ్చాక ఎలా చెప్పగలుగుతున్నావు? అనుభవాలు లేని స్థితిని ఎవరు గ్రహించారు? సాక్షి చైతన్యమైన నీవు కాదా? మనసు యొక్క ఉనికిని అనుభవించేది నీవు. గాఢనిద్రలో మనసు లేకపోవడాన్ని అనుభవించేది నీవే.
యోగులు చేసేది ఇదే. మనం నిద్రలోకి జారుకుంటాము. యోగులు సాక్షిగా ఉంటూ నిద్రలోకి వెళ్తారు. ఆ సాక్షిభావాన్ని వారు మెలకువలో, కలలో, నిద్రలో అనుభూతి చెందుతారు. వారు శరీరాన్ని శాంతింపచేసి, ఇంద్రియాలను శాంతింపచేసి, మనసును అదుపులో పెట్టి సాక్షి చైతన్యాన్ని వాటికి వేరుగా చూస్తారు. సాక్షిగా ఉండడం ద్వారా వారు ఓ భయం లేని స్థితిని, శాశ్వత సత్యాన్ని చేరుకుంటారు. మీరు శరీరంతోనూ ముడిపడిలేరు, మనస్సుతోనూ ముడిపడిలేరు. శరీరం ఉంది, అది ఎదగడం, దానికి బాగోలేకపోవడం, వయసు మీరడం అన్నీ మీకు అనుభవమవుతాయి. కానీ దాన్ని అనుభూతి చెందే మీరు వేరు. అలాగే మనసుంది, దాని సాధక బాధకాలన్నీ మీకు అనుభవమవుతాయి. అయినా మీరు వేరు. దాని బాధలు మీవి కావు. మనసుతో గుర్తింపు కలిగి ఉండడం వల్ల మీరు మనసు యొక్క బాధను అనుభూతి చెందుతున్నారు. సాక్షిగా ఉన్నప్పుడు మీకెటువంటి బాధ లేదు. ఇది ఒక ఉదాహరణతో తెలుసుకుందాం. చంద్రుని ప్రతిబింబం నీటిలో కనిపిస్తుంది. గాలికి నీరు కదిలినప్పుడల్లా ప్రతిబింబం కూడా కదులుతుంది. కానీ ఆకాశంలో ఉన్న చంద్రుడు కదలడు. అలానే చైతన్యమైన నీవు చలింపనివాడవు. కోరికలు అనే గాలికి మనసు అనే నీరు కదిలినప్పుడు జీవుడు అనే ప్రతిబింబం కదులుతుంది. శరీర మనసులతో గుర్తింపు పొందినవాడు నేను అనుకోవడం వల్ల దాని బాధలు నీ బాధలయ్యాయి. నిన్ను నువ్వు నిశ్శబ్దంగా వీక్షించే సాక్షి చైతన్యంగా చూసుకోవడం అలవర్చుకోవాలి. నువ్వు శుద్ధమైన వాడవు, ఏది అంటని ఓ సాక్షివి. నువ్వు ఏం వదులుకోవడానికి ప్రయత్నిస్తున్నావు? ఆత్మ అయిన నీకు ఇంకేం జత చేయాలని ప్రయత్నిస్తున్నావు? నీకు నువ్వు ఏమీ జత చేయనవసరం లేదు. నువ్వు దేన్ని వదిలించుకోవాల్సిన అవసరమూ లేదు. శరీర మనసులకు సాక్షిగా ఉన్నదానికి, ప్రపంచానికి, వ్యక్తులకు, సంఘటనలకు పూర్తిగా అసంగత్వంతో ఉన్నదానికి ఏది తగిలించినా అది అశుద్ధపరిచినట్టే. దీని అర్థమేంటంటే, ప్రార్థన ద్వారా, ధ్యానం ద్వారా, మంచి పనుల ద్వారా మనల్ని మనం మెరుగుపరుచుకోవడానికి, మనల్ని మనం మరింత ఆధ్యాత్మికంగా మార్చుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ మన మనసును శుద్ధపరచుకోవడానికి, మన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి అవసరం. అంతేగాని శుద్ధమైన చైతన్యానికి ఇవేమీ అవసరం లేదు. నువ్వు సాక్షి చైతన్యంగా ఉండటం ఒక్కటే అన్నిటికంటే ముఖ్యమైనది. అదే అన్నిటికీ పరిష్కారం. నేనే చైతన్యాన్ని అనే జ్ఞానజ్యోతిని నిలుపుకోవడానికి ప్రతిరోజూ మనసు అందులో లీనమై ఉండాలి.
ఒక తత్వవేత్త ఉండేవాడు. అతడు ఎన్నో శాస్త్రాలను చదివి సిద్ధాంతపరంగా ఎంతో జ్ఞానం సంపాదించుకున్నాడు. ముసలితనంలో ఆల్జైమర్స్ అనే చిత్తవైకల్యం వల్ల అతడు అన్నిటినీ మర్చిపోవలసి వచ్చింది. ఎన్ని నేర్చుకున్నా ఏం లాభం, అన్నీ పోయాయి అని బాధపడేవాడు. మరోవైపు ఒక జ్ఞాని ఉండేవాడు. అతడు వయసు మీరిన తరువాత తాను నేర్చుకున్నవన్నీ మర్చిపోతున్నాను అన్నాడు. పోతే పోని, అవి వాటి పని చేసిపోయాయి. నా మనసు ఎక్కడికి చేరాలో అవి దాన్ని అక్కడకు చేర్చాయి. ఇంకా ఆ తర్కాలతో నాకేం పని అని అన్నాడు. ఈ ఇద్దరికీ తేడా ఏంటంటే, ఒకరు మనసును నమ్ముకుని దాని జ్ఞానంతో సంతృప్తి చెంది మనసుతోనే ఉండిపోయారు. మరొకరు మనసు తెచ్చిన జ్ఞానాన్ని జీవితానికి అన్వయించుకుని మనసుకు అతీతంగా వెళ్లారు. అది ప్రస్తుతం మనలోనే ఉంది. మనము అదే. శరీర మనసుల సముదాయాన్ని ఈ విధంగా విలీనం చేస్తూ అనంతంలో కలిసిపో అంటారు అష్టావక్ర. ఇక్కడ విలీనం అవ్వడం అంటే శరీరాన్ని చంపుకోవడం కాదు. నేను అసంగత్వంతో ఉన్నాను కనుక నాకు శరీరం వద్దు అనడం తప్పు. శరీరాన్ని కాపాడుకునే ప్రయత్నాలు, శరీరాన్ని వదిలించుకునే ప్రయత్నాలు రెండూ అటాచ్మెంట్కి సంకేతాలే. కొన్ని కోట్ల శరీరాలు నీ అనుభూతిలోకి వచ్చాయి. ఇది కూడా ఒకటి. దాని సమయం వచ్చేంతవరకు ఉండని. దాని గురించి ఎందుకంత ఆదుర్దా? మనం చెప్పుకున్న శ్లోకం యొక్క అర్థం ఒక్క మాటలో చెప్పాలంటే దాన్ని అసంగత్వం అనొచ్చు. అసంగత్వాన్ని ఒక అభ్యాసంగా నేర్చుకుంటాము. కానీ ఇక్కడ అష్టావక్ర అభ్యాసం గురించి మాట్లాడటం లేదు. అసంగత్వం నీ యొక్క సహజమైన విషయమని అంటున్నాడు. అన్ని దృగ్విషయాలు చైతన్యంలో మొదలవుతాయి, చైతన్యంలో కనిపిస్తాయి, ఇంకా చైతన్యంలో మాయమవుతాయి. చైతన్యం దేనికి అతుక్కోదు. మనం చేయవలసినదల్లా దాన్ని గుర్తించడమే. దానికి ఏ సమస్య లేదు. సమస్య ఉన్నది మనసుకి. కానీ మీరు మనసు కాదు. మీరు మనసును చూసే ఓ సాక్షి అని అనుక్షణం గుర్తుంచుకోవాలి. చైతన్యం విశ్వమనే పుస్తకాన్ని అనుభూతి చెందుతోంది. వ్యక్తిని అన్న ఈ ఒక్క పేజీ మీరు కాదు.
Udeti bhavato vishwam varidheriva budbudah iti jnatvaikamatmanam evam eva layam vraja.
ఈ శ్లోకం యొక్క అర్థం, మొత్తం విశ్వం నీలో ఉదయిస్తుంది, సముద్రంలోని బుడగల్లా. ఈ విధంగా ఆత్మ యొక్క ఏకత్వాన్ని తెలుసుకుని నీ శరీర మనసుల సముదాయాన్ని విలీనం చేస్తూ అనంతంలో కలిసిపో.
ఎంత చక్కటి అంతర్దృష్టి! సమస్త విశ్వం సముద్రంలో బుడగలు ఉదయించినట్టు నీలోనే ఉదయిస్తుంది. ఇక్కడ నీలో అంటే చైతన్యంలో. మనము రెండు విధాలుగా చూడగలం. ఒకటి వ్యక్తిగా, రెండు చైతన్యంగా. అలల దృష్టికోణం నుంచి చూస్తే అనేక అలలు కనిపిస్తాయి. మనల్ని మనం వ్యక్తిగా చూసినప్పుడు మనకు అనేక మంది వ్యక్తులు కనిపిస్తారు. చైతన్యంగా చూసినప్పుడు అంతా ఒక్కటిగా కనిపిస్తుంది. మొదటి శ్లోకంలో మనం అసంగత్వం గురించి మాట్లాడుకున్నాం. అసంగత్వం అనగానే మనకేమనిపిస్తుంది? నేను దేనికి అంటుకుని లేను, అన్నీ బయట జరుగుతున్నాయి, కానీ నేను వాటన్నిటి పట్ల ఉదాసీనత కలిగున్నాను అనిపిస్తుంది. ఇప్పటి శ్లోకంలో అన్నీ చైతన్యమైన నీలోనే ఉదయిస్తున్నాయి అని చూస్తున్నాము. తద్వారా నీకంటే వేరుగా ఏదీ లేదు అని చూస్తావు. ఎలాగంటే నీ కలలు ఇంకా నీ కలల్లోని వారు అంతా నీలోనే ఉన్నారని చూసినట్టు. విశ్వం నీకంటే వేరు కాదు, నువ్వే ఆ విశ్వం. మనమే మనం అనుభవిస్తున్న విశ్వం. ఒక్కసారి తార్కికంగా ఆలోచించండి. జీవితంలో మనం అనుభవించిన ప్రతి ఒక్కటి, మనం ఎదుర్కొన్న ప్రతి మనిషి, ప్రతి సంఘటన, చదివిన ప్రతి పుస్తకం, మనం నేర్చుకున్నవి, మనం కష్టపడినవి, మనం సుఖపడినవి, అదంతా మన ఎరుకలోనే సంభవించాయి. ఏ ఒక్కటైనా మీ ఎరుకకు బయట జరిగాయా? ఎరుక బయట అని ఆలోచించడం కూడా అసాధ్యం. ఏది జరిగినా అది మీ అవగాహనలోనే ఉంది, మీ అనుభవంగానే ఉంది. మీ ఎరుకలో అనుభవించేది ఎరుక కంటే వేరు కాదు. అది మీ ఎరుకలో ఉదయిస్తుంది, మీ ఎరుకలో వెలుగుతుంది, మీ ఎరుకలో మాయమవుతుంది. అది మీరే. సముద్రంలోని అలలు, బుడగలు అన్నీ సముద్రమే. అంతేగాని సముద్రం వేరుగా, అలలు బుడగలు వేరుగా లేవు. వాటికి వేరుగా ఉనికి లేదు. అలాగే మీరు చూసే సమస్తం చైతన్యమే. ప్రపంచం వేరుగా లేదు. మీరు కలిసిన వ్యక్తి, మీరు చేసిన ప్రతి పని, మనం చెప్పే ప్రతీది, మనం ఆలోచించేవి, మనకు కావలసినవి, మనం కోరుకునేవి, మనం ప్రేమించేవారు, మనం ఇష్టపడినవారు, ఇవన్నీ అక్షరాలా మనమే. ఇది అర్థం కావాలంటే మీ కలను చూసుకోండి. కలలో ఉన్నవారు, కలలో జరిగిన సంఘటనలు, కలలోని వస్తువులు అన్నీ మీరు కాదా? అదంతా మీలో జరగలేదా? మరి మనం చూసే ఈ విశ్వం చైతన్యమేనని ఎందుకు చూడలేకపోతున్నాము? ఎందుకంటే కలగన్నది నువ్వే అని కల నుండి బయటపడ్డాక మెలకువలో తెలిసింది. కాబట్టి దాన్ని నమ్ముతున్నావు. సమస్తం చైతన్యమేనని ప్రత్యక్షంగా తెలియాలంటే నువ్వో వ్యక్తివి అన్న కల నుండి కూడా బయటపడాలి.
ఎరుక లేదా చైతన్యం అనే మెలకువలోకి రావాలంటే ఒక్కటే దారి, వ్యక్తి దృష్టిని వదిలి సాక్షి దృష్టిని అవలంబించడం. అప్పుడు మన మొదటి ప్రతిస్పందన ఎలా ఉంటుందంటే, మనం అన్నిటితో అందరితో ఒక్కటి అనే భావన కలుగుతుంది. ప్రతి ఒక్కరితో అనుకూలంగా ఉంటావు. విపరీతమైన ప్రేమ కలుగుతుంది. ఈ ప్రేమ ఒక వ్యక్తిని ఉద్దేశించి ఉండదు. ప్రతి ఒక్కరిపైన అనంతమైన ప్రేమ, ఎటువంటి పరిమితి లేకుండా. వారు మీకంటే పెద్దవారైనా, మీకంటే చిన్నవారైనా, పురుషులు, స్త్రీలు, జంతువులు, పక్షులు, కీటకాలు, మీరు ద్వేషించే వ్యక్తులు, మీకు నచ్చని వ్యక్తులు ఎవరైనా గాని ఏమాత్రం ద్వేషం గాని అయిష్టత గాని ఉండదు. కుడిచేయి ఎడమ చేతిని ద్వేషిస్తుందా? దేనికోసం? స్వామి వివేకానంద ఇలా అనేవారు, ప్రశంసలు లేదా నిందలు అనేవి ఉండలేవు. ఎందుకంటే ప్రశంసించేవాడు ప్రశంసించబడ్డవాడు, నిందించేవాడు నిందించబడ్డవాడు ఇద్దరూ ఒక్కటే. కలలోని మనుషులంతా నీలోని వారు ఎలాగయ్యారో అలాగే నీకు కనిపిస్తున్న ప్రపంచంలోని మనుషులంతా చైతన్యమైన నీలోని భాగమే. ప్రపంచాన్ని నీదిగా చేసుకో. దాని పరిణామం అనంతమైన ప్రేమ కలిగి ఉండడం, ఇంకా ఉచితంగా సేవించడం. ఈ శ్లోకం యొక్క అర్థం ఒక్క మాటలో చెప్పాలంటే అది ఏకత్వం అనొచ్చు. మొదటిది అసంగత్వం అంటే నాన్ అటాచ్మెంట్. తరువాతది ఏకత్వం అంటే వన్నెస్. అసంగత్వం లేకుండా ఏకత్వం ఎలా సాధ్యమవుతుంది? ఏది నీకు ఏకత్వ భావన లేకుండా చేస్తోంది? నీ వ్యక్తిత్వంతో నీకున్న సంగమేగా, అంటే అటాచ్మెంట్ టు your identity. ఒక శరీరం, ఒక జీవితం, ఒక మనస్సు, ఒక అభిప్రాయాల సముదాయం, ఒక నిర్దిష్ట జీవితం అని మీకున్న సంగమే ఏకత్వ భావనను మీకు దూరం చేస్తుంది. ఇదంతా ఒకే చైతన్యంలో కనిపిస్తుందని మీరు స్పష్టంగా చూసినప్పుడు అవన్నీ మీ అనుభవాలుగా వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మీరు సహజంగానే దేనితోనూ సంగము లేనివారని చూసినప్పుడు ఏకత్వ దృష్టి సాధ్యమవుతుంది. ఎప్పుడైతే మీ ప్రత్యేక ఉనికిని వదిలిపెడతారో అప్పుడు మీ సార్వత్రిక ఉనికిని తెలుసుకోగలుగుతారు. ఏది నువ్వై ఉన్నావో ఆ విశ్వం యొక్క ఏకత్వాన్ని గుర్తించు. ఈ విధంగా అనంతంలో కరిగిపో. మీ వ్యక్తిత్వం కరిగిపోవాలి. ఒక నిర్దిష్ట ఉనికిపై మీకు ఇక పట్టింపుండదు. అది సేవ ఇంకా ప్రశాంతత, అందం ఇంకా శాంతితో ఓ అద్భుతమైన జీవితం గడపని. ఒకరోజు అది కూడా పోతుంది. పర్వాలేదు, అది మీకు ఎలాంటి లోటు చేయదు. మీరు అనంతం. ఒక్క శరీరం, ఒక్క చిన్న మనసు మిమ్మల్ని ఏం చేయగలదు? సాక్షి చైతన్యం ఇప్పుడే ఇక్కడే ఉంది. దాన్ని గుర్తించమంటున్నాడు అష్టావక్ర.
Pratyaksham apyavastutvad vishvam nastyamale tvayi rajju sarpa iva vyaktam evam eva layam vraja.
దీని అర్థం నువ్వు దాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నా కూడా, అంటే ఈ ప్రపంచాన్ని చూస్తున్నా, వింటున్నా, తాకుతున్నా, వాసన చూస్తున్నా, రుచి చూస్తున్నా, దాని గురించి ఆలోచించినా, దానితో కష్టపడినా, అనుక్షణం అనుభవించినా కూడా దాని యొక్క మిథ్యాత్వం వల్ల నీలో ఏ విశ్వం లేదు అని. ఈ విధంగా తెలుసుకుని అనంతంలో కలిసిపో. అష్టావక్ర విశ్వాన్ని తిరస్కరించడం లేదు. మనం దాన్ని అనుభూతి చెందుతున్నా కూడా అది నిజం కాదని చెప్తున్నాడు. అది కేవలం అలా కనిపిస్తుంది, తాడును పాముగా చూసినట్టు. సచిదానంద స్వరూపుడవైన నువ్వు నీ నిజరూపాన్ని చూస్తూ విశ్వమని భ్రమపడుతున్నావు. ఈ ప్రపంచం బ్రహ్మమే తప్ప మరొకటి కాదు. ఈ ప్రపంచం నువ్వు కాకుండా ఇంకేదీ కాదు. అది నీకు మనుషులుగా, కష్టాలు కన్నీళ్లతో ఉన్న జీవితంగా, ఆశయంగా, గెలుపుగా, ఓటమిగా, మన చిన్న వ్యక్తిగత జీవితం యొక్క చిన్న చిన్న కథలుగా కనిపిస్తుంది. మనకది అలాగే తెలుసు. అయినా అది నిజం కాదు. త్రీడీ సినిమాకు బదులు చైతన్యంలో మనం ఫైవ్ డీ సినిమా చూస్తున్నాము, అంతే. సినిమాలో సత్యం లేదు. అది కేవలం వెలుతురు యొక్క ఆట. అలానే ఇంద్రియాల వెలుగులో కనిపించే చిత్రాలు రూపము, శబ్దము, రుచి, స్పర్శ, వాసన కలిగున్నా కూడా వాటిలో సత్యము లేదు. నీ యొక్క సత్యమే వాటికి ఆపాదిస్తున్నావు. కొద్దిపాటి శాంతి కోసం, కొద్దిపాటి ప్రేమ కోసం, ఒక లోతైన సంతృప్తి కోసం జీవితమంతా కష్టపడుతున్నాము. మనము ఇసుక నుండి నీటిని పొందడానికి ప్రయత్నిస్తున్నాము. సత్యము మనలోనే ఉంది. నిజంగా అదే మనము. ప్రపంచం పైకి కనబడుతుంది. అది దానంతకదే వాస్తవం కాదు. మనల్ని మనం ఓ వ్యక్తిగా చూసుకుంటూ ప్రపంచమనే కలలో ఆనందాన్ని వెతుకుతున్నాము. ఇక్కడ అవాస్తవం యొక్క నిర్వచనం చూద్దాం. ఏదైతే తన ఉనికిని మరో దాన్నుండి అరువు తెచ్చుకుంటుందో అది అబద్ధమైనది. అది ఉన్నదని గాని లేనిదని గాని చెప్పబడదు. ఉదాహరణకు ఎండమావిలోని నీరు. ఎండమావి చూడడానికి నీటిలా కనిపిస్తుంది. కాని నిజానికి అక్కడేమీ ఉండదు. ఏమీ లేకపోయినా ఉన్నట్టు కనిపించడమే అబద్ధం. ఈ విశ్వం చైతన్యమైన నీ నుండి తన ఉనికిని తీసుకుంటుంది. నీకంటే వేరుగా విశ్వం అనేది లేదు. నీ నుండే అది ఉద్భవిస్తుంది. నీలోనే విలీనమవుతుంది. స్వామి వివేకానంద ఇలా అన్నారు: విషయాలకు జీవం లేదు. నువ్వే వాటికి ప్రాణం పోసి వాటి వెంట పరిగెడతావు లేదా వాటి నుండి పారిపోతావు అని.
ఈ శ్లోకం యొక్క అర్థం ఒక్క మాటలో చెప్పాలంటే అది మిథ్యాత్వం అనొచ్చు. నాల్గవది పై మూడింటి యొక్క పరిణామం. గుర్తుపెట్టుకోండి, మొదటిది అసంగత్వం, రెండవది ఏకత్వం, మూడవది మిథ్యాత్వం. మొదటి దశలో నువ్వు మొత్తం విశ్వం నుండి పూర్తిగా అసంగత్వం కలిగున్నావు. రెండవ దశలో విశ్వం యొక్క అనుభవం మొత్తం నీలోనే ఉంది అని చూశావు. మూడవ దశలో నీలో కనిపించేది నిజంగా నీలో లేదని, అది కేవలం కనిపిస్తుందని తెలుసుకున్నావు. సత్ చిత్ ఆనందం మాత్రమే నిజంగా ఉంది. అదే నువ్వు. ఇది తెలిసాక విశ్వాన్ని కనిపించనివ్వు, ఆటను సాగనివ్వు, చావు పుట్టుకలు గల జీవితాన్ని నడవనివ్వు. సముద్రం అలలకు భయపడదు.
సమదుఃఖ సుఖ పూర్ణ ఆశా నైరాశ్యయో సమః సమజీవిత మృత్యు సన్ ఏవం ఏవ లయం వ్రజ.
సుఖంలోనూ దుఃఖంలోనూ నిర్మలంగా ఉండటం, ఆశ మరియు నిరాశలో నిర్మలంగా ఉండటం, చావులోనూ జీవితంలోనూ నిర్మలంగా ఉండటం. ఈ విధంగా అనంతంలో కలిసిపో అని ఈ శ్లోకం యొక్క అర్థం. నిర్మలత్వం మనసు యొక్క లక్షణం కాదు, అది ఆత్మ యొక్క సహజ స్వభావం. దాని ఎరుక కలిగున్నప్పుడు మనసు నిర్మలంగా మారుతుంది. మనసు దుఃఖాన్ని అనుభూతి చెందుతుంది, కానీ దాని వెనుక ఓ నేపథ్యంగా నిశ్చలంగా నిర్మలత్వం ఉంది. దుఃఖం సముద్రంలో ఓ అలలా కనిపిస్తుంది. అది నిన్నేమీ చేయదు. మనసు ఆశను నిరాశను నమోదు చేస్తుంది. కాలం గడిచే కొద్దీ జీవితంలో హెచ్చుతగ్గులుంటాయి, కానీ అన్ని సమయాల్లోనూ వెనకాల ఆ నిర్మలత్వం ఉంటుంది. అది నీకు అందుబాటులోనే ఉంది. దాన్ని నువ్వు ఒక్కసారి చూడగలిగితే పూర్తిగా ప్రశాంతంగా అయిపోతావు. చావు గురించి యోచించండి. మీకసలు చావనేదే లేదు. ఒక్కసారి ఈ అంతర్దృష్టి కలిగితే మీకది స్పష్టమవుతుంది. మీరు చిరంజీవులు. అప్రయత్నంగానే మీకది తెలుస్తుంది. మిమ్మల్ని మీరు శాశ్వతం చేసుకోవాల్సిన పని లేదు. శరీరాన్ని శాశ్వతపరచలేరు. శరీరానికి వృద్ధాప్యం వస్తుంది, క్షీణిస్తుంది, చనిపోతుంది, ప్రకృతిలో కలిసిపోతుంది. శరీరము ఏ అనంతమైన అవగాహన సముద్రంలో కనిపిస్తుందో అది ఎప్పటిలాగే కొనసాగుతుంది. జీవితంలోనూ మరణంలోనూ నిర్మలంగా. ఈ విధంగా అనంతంలో కలిసిపో. ఎప్పుడూ చావొచ్చినప్పుడు కాదు, ఇప్పుడే ఈ వ్యక్తిత్వాన్ని అనంతంలో కలపాలి. అనంతం నుండి నువ్వు జీవించాలి, అంటే సాక్షిగా జీవించాలి. ఓం తత్సత్.